హాయ్ అండి, welcome to day in my life. ప్రతిరోజు మార్నింగ్ అమ్మ నిద్ర లేపుతాది. నేనేమో లెగనని ఏడుస్తాను. అలా ఏడుస్తూ నిద్రపోతూ జడేపించుకుంటాను. చూసారా ఎంత క్యూట్గా ఉన్నానో? ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అమ్మ రాగి జావ కాసింది. అమ్మ మాకు లంచ్ బాక్స్ ప్యాక్ చేసేస్తే మేము స్కూల్కి వెళ్ళిపోతున్నాము. స్కూల్కి వెళ్ళడము మళ్ళీ ఇంటికి రావడము కూడా జరిగిపోయింది. డాడీ స్కూల్ నుంచి ఇంటికి తీసుకొచ్చేసాడు. నేను లంచ్ బాక్స్ ఖాళీ చేయలేదని అమ్మ ఫీల్ అయ్యింది. ఇంటికొచ్చాక అమ్మ నేను క్రికెట్ ఆడుకున్నాము. అమ్మతో ఆడుకోవడం నాకు చాలా ఇష్టం. నేను ప్రతిరోజు ఏడిపిస్తాను. లంచ్ బాక్స్ ఖాళీ చేయలేదని అమ్మ నాకు అన్నం తినిపిస్తుంది. నేను ఫాస్టెస్ట్ ఫింగర్ ఫస్ట్ గేమ్ ఆడుకుంటున్నాను. ఈవినింగ్ కరాటే క్లాస్కి వెళ్తున్నాను. Bye bye.